దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ప్రశస్తమైన ఉన్నతమైన నామంలో శుభాభివందనాలు తెలియపరుస్తూ ఉన్నా. మేబీ 48 అవర్స్ క్రితం అనుకుంటా, 2 రోజుల క్రితం, అంటే ఇది జరిగినటువంటి ఫస్ట్ అవర్లోనే నాకు ఇంటిమేషన్ అయితే వచ్చింది. కానీ జస్ట్ నేను ప్రార్థన మాత్రం చేసి దాని గురించి అంత సీరియస్గా నేను తీసుకోలేదు. ఇలాంటివి చాలా జరుగుతూ ఉన్నాయి కదా, ఎక్కడ పడితే అక్కడ క్రైస్తవుల పట్ల లోకం వ్యతిరేకత చూపిస్తూ ఉంది కదా, హింస అనేది వాక్యానుసారమైన రీతిలోనే ప్రస్తుత ఆఖరి దినాల్లో జరుగుతుంది కదా అని దీని గురించి నేను అంతగా పట్టించుకోలేదు. అయితే ఈ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కనీసం ఒక ముగ్గురు నాకు మెసేజ్ చేశారు, సార్ ఇలా ఆస్ట్రేలియాలో ఒక దైవజనుడిని అటాక్ చేశారు కదా, ఆయన గురించి మీరు ఏం స్పందించరా, స్పందించండి సార్ అని చెప్పి ఒక ముగ్గురు నాకు తెలియని వ్యక్తులే నాకు మెసేజ్ చేయడం అయితే జరిగింది. కనుక నాకు ఒక ఆలోచన వచ్చింది, నిజమే కదా, స్పందించవలసిన అవసరం ఉంది కదా అని చెప్పి నేను స్పందించడం జరుగుతూ ఉందండి. మీ అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే, కొత్త విషయం అయితే ఏమీ కూడా కాదు. సిడ్నీలో, ఆస్ట్రేలియా సిడ్నీలో ఒక దైవజనుణ్ణి, Bishop గారిని గుర్తు తెలియనటువంటి ఒక వ్యక్తి వచ్చి ఆ పరిచర్య జరుగుతున్నప్పుడు, ఆ మందిరంలో ఆరాధన జరుగుతుంది, ఇంకా వాక్యం ఇంకా మొదలు పెట్టబోతా ఉన్నారు అనేటువంటి సమయానికి ముందు రోలో కూర్చున్నట్టున్నాడు. చాలా పక్కా ప్లాన్ వేసుకుని ఆ యవనస్తుడు వచ్చాడు. ముందు రోలో కూర్చొని ఎప్పుడైతే ఇంకా వాక్యాన్ని మొదలు పెడదామనే సమయానికి వెంటనే దైవజనుల దగ్గరికి వచ్చి నడుచుకుంటూ వస్తుంటే ఆయన కూడా సంఘంలో ఒక వ్యక్తే కదా అని చెప్పి అనుకుని ఉన్నారు పాపం ఆయన. కానీ ఎప్పుడైతే విచక్షణారహితంగా చేతిలో ఉన్నటువంటి లేకపోతే తీసుకుని వచ్చినటువంటి కత్తితో ఆ దైవజనుడి యొక్క తలని పొడిసేటువంటి ప్రయత్నం చేశారు. ఇంచుమించుగా 5-6 సార్లు పై మాటే పొడిసేటువంటి ప్రయత్నం అయితే చేశారు. వెంటనే అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అప్రమత్తమై, సంఘ బిడ్డలందరూ కూడా అప్రమత్తమై వెంటనే ఆ దైవ సేవకుల్ని కాపాడి వెంటనే హాస్పిటల్ కూడా పంపించడం అయితే జరిగింది. అయితే ఈ యవనస్తుడి యొక్క వయసు 16 సంవత్సరాలు సుమారుగా ఉంటుందంటండి. ఈ వ్యక్తి ముస్లిం మతానికి సంబంధించిన వ్యక్తి, ఇస్లాం కమ్యూనిటీకి సంబంధించినటువంటి వ్యక్తి, 16 సంవత్సరాల యవనస్తుడు. కొన్ని విషయాల్లో తప్పు పట్టేటువంటి పరిస్థితులు ఉంటాయి ఉండొచ్చు, కానీ ఈ అంత మాత్రాన 54 సంవత్సరాలు 60 సంవత్సరాలు ఉంటాయనికి వెంటనే వెళ్ళి చంపేసే అంత తప్పు అయితే ఏం చేశారండి? భయంకరమైన రేపులు జరుగుతున్నాయి బయట, భయంకరంగా హత్యలు జరుగుతూ ఉన్నాయి. అన్యం పుణ్యం తినేటువంటి చిన్న చిన్న ఆడపిల్లల్ని రేపులు చేసేస్తూ ఉన్నారు, చిన్న చిన్న పిల్లల్ని కిడ్నాపులు చేసేస్తూ ఉన్నారు.
ముసలి వాళ్ళనేమో బంగారం కోసమని, డబ్బుల కోసమని చెప్పి అతి కిరాతకంగా దొంగలు పడి చంపేస్తా ఉన్నారు. లేకపోతే త్రాగుబోతులు ఎన్నో ఎన్నో భయంకరమైన పరిస్థితులు లోకంలో తెచ్చిపెడుతున్నారు. ఇంత అన్యాయము, ఇంత ఘోరాతి ఘోరమైన స్వభావం కలిగినటువంటి వ్యక్తులు ప్రపంచాన్ని, లోకాన్ని ఎంతో ఎంతో బాధ పెడుతున్నప్పుడు కూడా ఏ ఒక్కరూ కూడా వాళ్ళని ఒక మాట అనడానికి కానీ, ఒక దెబ్బ వేయడానికి కానీ ఇష్టపడరు. కానీ ఉన్న సత్యాన్ని బోధించేటువంటి క్రైస్తవులన్నా, క్రైస్తవ సేవకులన్నా మరి లోకానికి ఎందుకింత విషపు చూపో నాకైతే అర్థం కావట్లేదు. అయితే ఇది ఏమన్నా కొత్తగా జరిగేటువంటిదా అంటే ఎన్నో దశాబ్దాల నుంచి కూడా క్రైస్తవుల మీద జరుగుతున్నటువంటి హింస ఇది, కొత్తగా వచ్చేటువంటిది ఏమీ కాదు. అయితే ఆఖరి గడిల్లో ఉన్నాం గనక, అంత్య దినాల్లో మనం ఉన్నాం గనక ఇలాంటి హింసలో, ఇలాంటి ప్రతికూలతలో క్రైస్తవ సేవకుల మీద, క్రైస్తవుల మీద ఇలాంటి దాడులు మరెన్నో జరుగుతాయి, అందులో సందేహం లేదు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఉన్న మాటే పలికారు ఆ రోజుల్లోనే, నా పేరట మీరు దూషించబడతారో, నా పేరట మీరు చంపబడతారో అని చెప్పి ఆయనే ముందుగానే చెప్పి వెళ్ళాడు కనుక ఇందులో పెద్ద ఆశ్చర్యపడేటువంటి విషయం అయితే లేదు. అయితే దైవజనులు చాలా సురక్షితంగానే ఉన్నారు. అక్కడ చేసినటువంటి కార్యాన్ని మాత్రం ఖచ్చితంగా నేను చెప్పాలండి, అద్భుతం జరిగిందండి. ఎంత అద్భుతం అంటే ఆ యవన కుర్రోడు ఫ్రంట్ రోలోకి వచ్చి కూర్చున్నాడు. పక్కా ప్లాన్తో మంచి షార్ప్ నైఫ్ కత్తిని తీసుకుని వచ్చి, బటన్ నైఫ్ ఉంటుంది చూడండి, ఇలా బటన్ నొక్కితే నైఫ్ ఓపెన్ అయ్యేటువంటి నైఫ్స్ ఉంటాయి కదా, ఆ నైఫ్ పట్టుకుని వచ్చాడు. ఆ దైవజనుల దగ్గరికి వెళ్ళే సమయానికి ఆ నైఫ్ ఓపెన్ అవ్వలేదంటండి. దేవుడు ఎంత అద్భుతమైనటువంటి కార్యాన్ని జరిగించాడో చూడండి. అందుకే వాక్యం సెలవిస్తూ ఉంటుంది, నీకు విరోధముగా రూపింపబడినటువంటి ఏ ఆయుధము కూడా వర్ధిల్లదో, నా సేవకుని ముట్టినవాడు నా కనుగుడ్డుని ముట్టినట్టే అన్నాడు దేవుడు. పగ తీర్చుకునుట నా పని అన్నాడు నా దేవుడు. అయితే కత్తి అయితే పట్టుకుని వెళ్ళాడు, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత కత్తి ఓపెన్ అవ్వలేదండి. కత్తి అసలు ఫుల్గా ఓపెన్ అవ్వని పరిస్థితుల్లో దేవుడు తీసుకుని వచ్చాడు. కానీ మీకు ఒక విషయం తెలుసా, ఏ యవనస్తుడైతే ఆ దైవజనులు కత్తితో పొడిసేద్దామని ప్రయత్నించాడో ఆ దైవజనులకి ఒక చిన్న చిన్న మైనర్ దెబ్బలైతే తగిలినాయి, కానీ వాస్తవానికి ఆ కుర్రోడు 3 ఏళ్ళు తెగిపోయినాయి అంట. ఏ కత్తితో ఆ దైవజన్ని చంపేద్దాం అనుకున్నాడో ఆ కత్తే ఈ కుర్రోడు యొక్క 3 వేలుని కూడా తెగ కొట్టేసినాయి. దేవుడి యొక్క కృప దైవజనుల పట్ల చాలా బలమైన రీతిలో నెరవేర్చబడింది, జరిగిందనే అంటాను. ఎందుకంటే ఆయన సిద్ధపరిచినటువంటి దినానికి ముందు కానీ వెనక్కని జరిగేదేం లేదు. ఆయనకి ఇంకా దేవుడికి ఆయన పట్ల ఇంకా మంచి ప్రణాళిక ఉందేమో, ఇంకా కూడా చాలా బలమైన పాత్రగా ఆయన వాడుకోవాలనుకుంటున్నాడేమో, ఇంకనూ కూడా దేవుడు నిర్ణయించిన కాలము ఆ దైవజనులకి రాలేదేమో. కనుక ఈ లోపల ఎన్ని ప్రయత్నాలు ఎన్ని ఇబ్బందులు పెడదామన్నా సరే సాతాను ఏమీ కూడా చేయలేకపోయాడు. పాపం సాతాను అనుకున్నాడు అయిపోయిందని చెప్పి, కానీ జీవం కలిగిన దేవుడు యెహోవా చేతిలో పడుట బహు భయంకరమైన ఉంది Bible గ్రంథంలో. కాబట్టి దేవుడు అత్యున్నతమైనటువంటి కార్యాన్ని జరిగించాడండి. దేవుడికి ఇంకా అద్భుతమైనటువంటి ప్రణాళిక దైవజనుల పట్ల కలిగి ఉన్నారు. కాబట్టి మనం కూడా చాలా ధైర్యంగానే ముందుకు వెళ్ళాలండి. అంటే ఎవరినో విమర్శించమని నేను అంటలేదు. నేను కూడా ఏ దేవుణ్ణి కానీ లేకపోతే ఏ మత గ్రంథాన్ని కూడా ఎప్పుడు విమర్శించను. సత్యాన్ని మాత్రమే ప్రకటిస్తూ ఉన్నాను, ఉన్నది మాత్రమే తెలియపరుస్తున్నాను తప్ప లేని విషయాన్ని నేను ఎప్పుడూ కూడా చెప్పట్లేదు. మనకి సత్యం తెలిసి కూడా, ఉన్న వాస్తవం ఎరిగి కూడా, దేవుడు బయలుపరిచినటువంటి నిజాన్ని మనం ఎరిగినప్పటికీ కూడా అది మనం తెలియచేయకపోవడం అనేటువంటిది దేవుడి దృష్టిలో చాలా పాపమే అంటానండి. సత్యం ఎరిగిన ప్రతి ఒక్కరూ కూడా నిస్సందేహంగా చాలా ధైర్యంగా ప్రకటించడం అనేటువంటిది ఈ రోజుల్లో చాలా అవసరత అయితే ఉందని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఆ దైవజనుల్ని చంపాలనే ఆలోచన అయితే సాతాను పెట్టుకున్నాడు. కానీ పాపం సాతాను యొక్క ఆలోచనలు అయితే మాత్రం నెరవేరలేకపోయినాయి అని అంటాను. పైగా ఒక మాట ఇందాక చెప్పాను చూడండి, నీకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధము కూడా వర్ధిల్లదన్నాను కదా. అందులో ఇంకో మాట కూడా అన్నాను, ఏమనంటే దేవుడికి ఇంకా పనుందేమో ఆయనతో, ఇంకా ఏమన్నా అద్భుతమైనటువంటి కార్యాలు, ఇంకా అద్భుతమైనటువంటి విషయాలు ఆయన మూలంగా లోకానికి తెలియపరచాలన్న ఆలోచన దేవుడు కలిగి ఉన్నాడేమో. అందుకే ఎన్ని విధాలుగా ఆయన మీద దాడి చేసినప్పుడు కూడా దేవుడు కాపాడుతూనే వచ్చాడు. అయితే ఈ విషయం ఇప్పుడేదో కొత్తగా జరుగుతుంది కాదు. అపోస్తులైనటువంటి యోహాను ఉన్నాడు చూడండి, ప్రకటన గ్రంథాన్ని రాసినటువంటి యోహాను భక్తుడు ఉన్నాడు చూడండి. ఆ యోహాను భక్తుని కూడా చాలా విధాలుగా హింసలు పెట్టి చాలా భయంకరమైనటువంటి శ్రమల పాలు చేసి ఆయన్ని కూడా చంపేటువంటి ప్రయత్నాలు చాలా జరిగినాయి. అపోస్తులు అందరూ కూడా హతసాక్షులుగా చనిపోయారు, బలాన్మరణాన్ని పొందుకున్నారు, అందరినీ కూడా అతి కిరాతకంగా చంపేశారు. అయితే అపోస్తులుడైనటువంటి యోహాను యొక్క మరణం మాత్రమే సహజ సిద్ధమైనటువంటి మరణం అండి. మిగతా వాళ్ళందరూ హతసాక్షులుగానే జరిపారు. కానీ అపోస్తులు అయిన యోహాను ఉన్నాడు చూడండి, ఆయన మాత్రమే సహజ సిద్ధమైన నార్మల్ డెత్ పొందుకున్నాడు ఆయన. మరియమ్మ గారి సమాధి, ఈ అపోస్తుడైన యోహాను గారి సమాధి కూడా దగ్గర దగ్గరగానే ఉండేవి. అయితే కాలక్రమేణా సముద్రం అది వచ్చేసిన కారణాన్ని బట్టి అదంతా కూడా తర్వాత తర్వాత అదంతా కూడా భూమిలో కలిసిపోయిందనేటువంటి చరిత్ర అయితే ఉంది. కానీ అపోస్తులైనటువంటి పౌలు, అపోస్తులైనటువంటి యోహాను గారు ప్రకటన గ్రంథం రాశాడండి. దీనికి ముందు ఎంతమంది చంపేద్దాం అనుకున్నారో ఆయన్ని, ఎంతమంది ఈయన మీద వ్యతిరేకత కలిగి ఉన్నారో. అయితే యేసుక్రీస్తు ప్రభు గారిని సిలువ ఎక్కించినప్పుడు ఒక్క అపోస్తులు కూడా లేడండి, అందరూ పారిపోయారు. ఈ చిన్న వయసు అయినటువంటి ఆ చిన్న ఈ యోహాను గారు మాత్రమే మిగిలారు. ఎవరైతే ప్రాణ భయంతో పారిపోయారో వాళ్ళందరూ కూడా అతి కిరాతకంగా హతసాక్షిగా చచ్చిపోయారు. కానీ ఎవరైతే ధైర్యంగా యేసుక్రీస్తు ప్రభు వారి కొరకు నిలబడ్డారో ఆ వ్యక్తి మాత్రమే సహజ సిద్ధమైనటువంటి నార్మల్ డెత్ను పొందుకున్నాడు. ఎంత కిరాతకంగా అపోస్తులైనటువంటి యోహాను గారిని ఇబ్బంది పెట్టారంటే చాలా విషయం అయితే ఉంది, కానీ చెప్పేది 2-3 నిమిషాల్లో చెప్పి పూర్తి చేయడానికి ప్రయత్నిస్తాను. ఏం జరిగేదంటే అపోస్తులైనటువంటి యోహాను గారిని భయంకరమైనటువంటి విషసర్పాలు, విషపురుగులు ఉండేటువంటి గుంటలో వేసేసారంటండి. గుంటలో వేసేసినా సరే ఒక్క విషసర్పం కూడా, విషపురుగు కానీ నేను చేయలేకపోయింది. ఈయన చచ్చిపోవట్లేదేట్రా బాబీడు, ఎన్ని ఇబ్బందులు పెట్టినా సరే, ఎంత శ్రమ పెట్టినా, ఎన్ని విధాలుగా చంపేద్దామనే ప్రయత్నం చేసినా ఈడు మాత్రం చావట్లేదండి అని చెప్పి ఒక భయంకరమైనటువంటి వేడిముతో ఉన్నటువంటి నూనె, మరుగుతున్నటువంటి నూనె బాణలో వేసేసారంటండి. పెద్ద నూనె బాణలో, పెద్ద నూనె పాత్రలో ఈ యోహాను గారిని వేసేస్తే ఆయనకి ఆ నూనె ఏమీ కూడా హాని చేయలేకపోయింది. మరుగుతున్నటువంటి నూనెలో ఏలు పెడితే ఏమైపోద్దండి? ఏలు కాస్త పాడైపోద్ది, వెంటనే స్కిన్ అంతా కూడా వదిలేస్తుంది. కానీ అంత మరుగుతున్నటువంటి నూనెలో కూడా ఈయన చంపేద్దామని ప్రయత్నం అయితే చేశారు. షడ్రకు, మెషకు, అబేద్నెగోల విషయంలో దేవుడు అగ్నిగుండంలో ఎలాంటి అద్భుతమైన కార్యం అయితే జరిగించాడో సేమ్ అదే కార్యం అపోస్తులైన యోహాను విషయంలో కూడా దేవుడు జరిగించాడు. అంత మరుగుతున్నటువంటి ఆ నూనె బాణంలో కూడా ఆయన బతికి బయటపడ్డాడు. అప్పుడు అందరూ కూడా ఆశ్చర్యపోయాడు, వీడిని ఎంత చంపేద్దాం అనుకున్నా, ఈ వ్యక్తిని ఎంత చంపేద్దాం అనుకున్నా, వీడిని ఎన్ని విధాలుగా చంపేద్దామని ప్రయత్నం చేసిన వీడికి చావు రావట్లేదని చెప్పి ఒక అరటి చెట్టుకి ఈ అపోస్తుడైన యోహాను కట్టేసి రంపంతో పాటుగా అరటి చెట్టుతో పాటుగా ఈయన్ని కూడా కట్ చేసేటువంటి ప్రయత్నం చేశారండి. అరటి చెట్టు అయితే తెగిపోయింది, కానీ అపోస్తులైన యోహాను గారి దేహం మాత్రం చెక్కు చెదరలేదంట. ఎన్నో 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 విధాలుగా ఆయన చంపేద్దామని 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 ఎన్నో ప్రయత్నాలు చేసినా ఆయనకి మాత్రం చావు రాలేదు. ఎందుకు చావు రాలేదంటే ఆయన మూలంగానే ప్రకటన గ్రంథాన్ని రాయించాలనే ఉద్దేశం దేవుడు కలిగి ఉన్నాడు కనుక. దేవుడు ఉద్దేశానికి వ్యతిరేకంగా జరిగేటువంటి ఏ పన్నాగమో కూడా ఫలించదు. బాగా గుర్తుపెట్టుకోండి. మీ జీవితంలో కూడా ఇలాంటివి జరుగుతున్నాయేమో, ఎవరో ఏదో చేయించేస్తున్నారు, నాకు ఏదో భయంగా ఉంది, నా వెనకాల నేనంటే గిట్టని వారు, నేనంటే ఇష్టపడని వారు చాలామంది నేను నాశనం అయిపోవాలని, పతనం అయిపోవాలని, చచ్చిపోవాలని చెప్పి మంత్రతంత్రాలు జరిగించేటువంటి వ్యక్తులు కూడా ఉన్నారని ఒకవేళ నువ్వు భయపడుతున్నావేమో, పొరపాటును కూడా భయపడకమ్మా. అస్సలు కూడా భయపడడానికి వీలు లేదు. ఎందుకంటే ఎన్ని చేసినా సరే ఆ ఆయుధం మాత్రం నీ జీవితంలో వర్ధిల్లనివ్వడు దేవుడు. అందుకే అడుగు ప్రార్థనలో, ప్రభువా నా పట్ల మీకున్న ప్రణాళిక ఏంటయ్యా, నా జీవిత పరమార్థాన్ని నాకు తెలియపరచండి, నన్ను ఇంకనూ కూడా బ్రతికుంచావంటే ఖచ్చితంగా నాతో నీకు ఏదో ఒక రకమైనటువంటి అవసరం ఉంది, నా ద్వారాగా మీరు ఏదో చేయాలనుకుంటున్నారు కనుక ఆ ఉద్దేశం ఏంటో, ఆ జీవిత పరమార్థం ఏంటో నాకు బయలుపరచండి, నాకు తెలియపరచండి అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా దేవుడి చేతిలో చాలా బలమైన రీతిలో వాడబడతారండి. ఎన్ని విధాలుగా అపోస్తులైన యోహాను గారిని చంపుదాం అనుకున్నా సరే చావు రాలేదు. వాళ్ళకే చిరాకు వచ్చేసి ఈయన చంపుదాం అనుకుంటే ఈడు చావు రావట్లేదు కాబట్టి ఒక ద్వీపంలో పాడేద్దాం, మనుషులు అనేటువంటి వారు సంచరించినటువంటి, తప్పించుకునేటువంటి అవకాశం కూడా లేనటువంటి ఒక ద్వీపంలో, అంటే సముద్ర మధ్యలో కొన్ని ద్వీపాలు ఉంటాయి చూడండి, ఐలాండ్స్ ఉంటాయి కదా, ఇక్కడ తిండి ఉండదు, అక్కడ భయంకరమైన పాములు ఉంటాయి, విషసర్పాలు ఉంటాయి, నీరు ఉండదు. ఇంక కొన్ని రోజుల తర్వాత చచ్చిపోతాడు, ఆకలితో చనిపోతారు. అయితే అలాంటి ద్వీపంలో ఈ వ్యక్తిని వదిలిపెట్టేశారంట. ఆ ద్వీపం పేరే పట్మాసు ద్వీపం. ప్రకటన గ్రంథంలో కూడా ఉంటుంది, పట్మాసు ద్వీపములో నేను పరవాసినైతిని అంటాడు ఆయన. నేను ఆత్మవశుడునై ఉండగా దేవుడి యొక్క దివ్య దర్శనాన్ని పొందుకున్నాను అంటాడు. ఆ పట్మాసు అనేటువంటి ద్వీపంలో ఈయన పాడేశారండి. పాడేశారు. ఇంక ఈయన చచ్చిపోయేలా లేడని చెప్పి అక్కడన్నా చచ్చిపోతాడని పాడేస్తే అక్కడ చచ్చిపోలేదు. అప్పుడు దేవుడి యొక్క ప్రణాళిక, ఉద్దేశం యోహాను గారి పట్ల నెరవేర్చబడింది. అప్పుడు దేవుడు ఆయన కనబడి మనం ఇప్పుడు ధ్యానించుకుంటున్నటువంటి వీడియోస్ కావచ్చు, ధ్యానించుకుంటున్నటువంటి ప్రకటన గ్రంథం కావచ్చు, ఇదంతా కూడా యోహాను గారే రాశారు. ఈ రోజున ఆ దర్శనం, ఆ Revelation అంతా కూడా ప్రపంచానికి అందించబడిందంటే అది యోహాను భక్తుడి యొక్క ప్రయాసే అంటాను. దేవుడు బతికించాడు ఆ వ్యక్తిని, కావాలని చెప్పి ఆయన నిలబెట్టుకున్నాడు. కాబట్టి దేనికి కూడా భయపడకండి. సత్యాన్ని, ఉన్న సత్యాన్ని ఉన్న పలంగానే ప్రకటించడానికి ప్రయత్నించండి. అంటే ఎవరినో ఉద్దేశపూర్వకంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా తిట్టకూడదు, విమర్శించకూడదు. నేను దానికి ఎప్పుడూ కూడా వ్యతిరేకనే. కానీ మీకు ఎరిగినటువంటి సత్యాన్ని మాత్రం దేవుడు బయలుపరిస్తే నిస్సందేహంగా తెలియపరచడానికి మనం అందరం కూడా సిద్ధంగా ఉండాలనేది దేవుడి యొక్క ఉద్దేశం అంటాను. ఇప్పుడు దైవజనుడు కూడా ప్రాణాపాయం నుంచి తప్పించబడ్డాడు అంటే ఆయనతో దేవుడికి ఏదో బలమైనటువంటి అవసరత, పని అనేటువంటిది తప్పక ఉంది. ఆ విషయాన్ని బట్టి అయితే మాత్రం మనకి బాగా అర్థమవుతుందని అంటాను నేను. ఇంకా అనేకమైనటువంటి భయంకరమైన శ్రమలు ముందు ముందు రోజుల్లో క్రైస్తవులు అనుభవించవలసిన అవసరం ఉందండి. ఇవన్నీ కూడా చిన్న చిన్నయే. ఇంతకంటే మహా గొప్ప భయంకరమైన ప్రతికూలత, విసర్జన, తిరస్కరణతో కూడినటువంటి ద్వేషము, విషము క్రైస్తవుల మీద, క్రైస్తవ సేవకుల మీద ముందు ముందు రోజుల్లో మరింత ఎక్కువైపోద్ది. అందులో ఏ విధమైన సందేహంలో, అందులో భారతదేశంలో మరింత ఎక్కువ ఉంటుంది. భారతదేశంలో మరీ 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 ఎక్కువ ఉంటుంది. కనుక వాటన్నిటిని కూడా ఎదుర్కోవడానికి ధైర్యాన్ని, శక్తిని, విశ్వాసాన్ని ఇవ్వండి ప్రభు అని చెప్పి మనం స్థిరంగా నిలబడాలి తప్ప మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా వణికిపోవడానికి కానీ భయపడడానికి కానీ వీలు లేదని అంటాను. నేను ఎవరిని కూడా విమర్శించమని అనట్లేదు, కానీ ఉన్న సత్యాన్ని మాత్రం ధైర్యంగా ప్రకటించడానికి మనందరం కూడా ఇష్టపడాలంటాను. ఒక మాట చెప్తున్నాను చూడండి, నిన్ను ఎవరైనా సరే ముట్టాలి అంటే నీకు ముందుగా ఉన్న యేసుని దాటి రావాలి, గుర్తుపెట్టుకోండి. నిన్ను ఎవడు ముట్టాలన్నా, నీ మీద ఎవడు చెయ్యాలన్నా సరే నీకు ముందు నడుస్తున్నటువంటి యేసుని దాటి నీ దగ్గర రావాలి. ఆయన దాటి ఎవడైనా రాగలడో అని నువ్వు నమ్మితే నీకు నచ్చినట్టుగా భయపడు, నీకు నచ్చినట్టుగా కలవరపడు, నీకు నచ్చినట్టుగానే వణుకు. కానీ ఆయన్ని దాటి రావడం అనేటువంటిది అసాధ్యమైనటువంటి విశ్వాసం కలిగి ఉన్న వ్యక్తి అయితే ధైర్యంగా దేవుడి కొరకు నిలబడవలసిన అవసరత ప్రస్తుత రోజుల్లో ఉంది. అసలు సిసలైన భక్తి, అసలు సిసలైనటువంటి ధైర్యము, అసలు సిసలైనటువంటి విశ్వాసముని మనం రుజువుపరుచుకోవలసినటువంటి దినాల్లో ఉన్నాం. కనుక ధైర్యంగా ఉండండి. ఇలాంటి ఘోరాతి ఘోరమైనటువంటి పరిస్థితులు ముందు రోజుల్లో కూడా వస్తాయి. కనుక ఆ వీడియో చూసిన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క శుభనామంలో వందనాలు. అనేక మందికి ఈ సత్యాన్ని, ఈ బలమైనటువంటి సందేశాన్ని షేర్ చేయండి. అన్నిటికంటే ముందుగా లైక్ చేయండి. God bless you. God bless our India. Amen.